సాంబశివారెడ్డి ప్రశాంతి కడప నుంచి వచ్చారు. పెళ్ళయి ఎనిమిది సంవత్సరాలు అయింది.
అవును సార్.
ఎన్ని చోట్ల తిరిగినా ప్రెగ్నెన్సీ రాలేదు. కానీ మన దగ్గరికి వచ్చాక ఎన్నాళ్ళలో ప్రెగ్నెన్సీ వచ్చింది?
ఫోర్ మంత్ మెడిసిన్ కంప్లీట్ అయిన తర్వాత పూర్తి అయింది సార్.
అంతేనా? నా నాలుగో నెలలు కూడా పూర్తయిందా?
ఫోర్ మంత్ పూర్తి అయిపోయింది sir.
Okay, good. So course complete అవగానే వచ్చేసింది.
వచ్చేసింది.
నాలుగు నెలల కోర్స్ అన్నాం మీకు.
అవును సార్.
నాలుగు నెలలు కంప్లీట్ అవగానే ప్రెగ్నెన్సీ అందుకుంది. కానీ ఎనిమిదేళ్ళ నుంచి బయట రాలా, చాలా చోట్ల తిరిగారు.
రాలేదు సార్. నీటి బుడగలు అన్నారు, హార్మోన్స్ ప్రాబ్లం అన్నారు సార్.
ఆ, ఉమ్, ఉమ్,
చూపించాను, మూడు నాలుగు నాలుగు హాస్పిటల్లో చూపించాను, కానీ ఎక్కడ రిజల్ట్ అయితే చూపించలేదు సార్.
ఉమ్, ఉమ్,
ఇక్కడ మా బంధువులు ఇక్కడ వచ్చి చూపించుకొని ఆమెకి సక్సెస్ అయింటే వాళ్ళ ద్వారా మేము ఇక్కడికి వచ్చాము సార్.
ఉమ్, ఉమ్,
మాకు కూడా ఫోర్ మంత్ మెడిసిన్ వాడిన తర్వాత ప్రెగ్నెన్సీ ఓకే అయింది.
ఉమ్, ఉమ్.
చాలా సంతోషకరంగా ఉంది సార్.
ఓకే. సో అక్కడ మీకు చాలామంది డాక్టర్లు చూపిస్తే మీకు ఏం చేశారు? ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉన్నాయి, నీటి బుడగలు ఉన్నాయి, పీసీఓడి ఉందని చెప్పి లాప్రోస్కోపీ ఆపరేషన్ కూడా చేసేసారు.
చేశారు సార్.
లాప్రోస్కోపీ ఆపరేషన్ ఎప్పుడో చాలా కాలం క్రితం చేశారు, అయినా ఫలితం రాలా.
రాలేదు సార్.
మరి మీకు కూడా ఇక్కడికి వచ్చి చూసాం మేము, కౌంట్లో కొంచెం కౌంట్ బాగానే ఉంది కానీ మొటిలిటీ మార్ఫాలజీలో కొద్దిగా ఇబ్బంది ఉంది, అది కూడా సరిచేయచ్చు అని చెప్పాం. హార్మోన్ల సమస్య అని చెప్పాము, దాన్ని కూడా సరిచేయడానికి మందులు ఇచ్చాం. మీకు యాభై రెండు రకాల టెస్టులు చేసాం ఇక్కడ, క్రిములకి హార్మోన్లకి.
అవును.
ఇది చేసి వాటిల్లో వచ్చిన ప్రాబ్లంను బట్టి మీ మందులు కొరియర్ పెట్టించుకున్నారా లేకపోతే మీరు వచ్చి తీసుకెళ్లారా?
ఫస్ట్ కొరియర్ తీసుకున్నాం సార్.
కొరియరే పెట్టించేసుకున్నారు.
సెకండ్ టైం ఇక్కడికి వచ్చి టీకాలు వేయించుకొని మళ్ళీ మెడిసిన్ తీసుకెళ్ళాను.
టీకాలు వేయించుకుని మళ్ళీ హార్మోన్లకి మందులు తీసుకెళ్లారు.
అవును సార్.
ఫస్ట్ కొరియర్ పెట్టించుకున్నారు, వచ్చారు, టెస్టులు చేయించుకున్నారు, ఇంటికి వెళ్ళిపోయారు.
అవును సార్.
ఆ రిపోర్ట్స్ని బట్టి మేము మందులు కొరియర్ పెట్టాము, రిపోర్ట్స్ కూడా పంపించాము. ఆ తర్వాత రెండు నెలలు ఇవి వాడుకున్న తర్వాత ప్రెగ్నెన్సీ రాలేదని మళ్ళీ మన దగ్గరికి వస్తే మనం టీకాలు వేయించాం.
టీకాలు వేయించుకొని.
కొన్ని క్రిములకి టీకాలు ఉంటాయి, భర్త భార్య వేసుకోవాలి అని చెప్పి అవి వేసేసి భార్యకి విడిగా హార్మోన్లు, భర్తకి విడిగా హార్మోన్లు, టెస్టులను బట్టి రెండు నెలల కోర్సు కూడా ఇచ్చేసాం.
అవును సార్. అవును సార్.
ఇదొక రెండు నెలలు, అదొక రెండు నెలలు, మొత్తం నాలుగు నెలల కోర్సు.
ఫోర్ మంత్ కంప్లీట్.
ఇది కంప్లీట్ చేస్తూ ఉండగా నాలుగో నెల కంప్లీట్ అయ్యింది అనగానే ప్రెగ్నెన్సీ అందుకుంది, కరెక్ట్గా అందుకుంది.
అవును సార్. Four month correct four month అయిపోతానే మనం చెకప్ చేపిస్తాము, ఓకే అయిపోయింది సార్.
so అది అందుకుంది, ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిపోయింది. మీరు అక్కడ చూపించారు, చూపిస్తే beta H C G test positive, urine test positive, beta H C G కూడా పాజిటివ్.
అవును సార్.
ఇప్పుడు పెడతాను లేకపోతే.
ఫస్ట్ ఇక్కడ ఈ హాస్పిటల్లో చేశారు సార్.
తర్వాత స్కానింగ్ కూడా తీయించమన్నాం.
ఫస్ట్ ఇది తీశారు. టూ డేస్కు మళ్ళీ ఇక్కడ అన్ని మా దగ్గరలో తీపిచ్చాను సార్ అది.
అవును అవునవును అవునవునవును ఇది పెరిగింది బీటా హెచ్సిజీ. తర్వాత స్కానింగ్ తీయించమన్నాం. ఒకవేళ అది గర్భసంచిలో వచ్చిందో దీంట్లో వచ్చిందా ఎక్కడొచ్చిందో చూద్దామయ్యా, స్కాన్ తీయించమన్నాము.
అది స్కానింగ్.
స్కాన్ తీయించమంటే స్కాన్ తీయించారు, వాళ్ళు కూడా ఇచ్చారు గర్భసంచిలోనే వచ్చింది, ఎర్లీ ప్రెగ్నెన్సీ అని ఇచ్చారు. అప్పుడు ఎర్లీ ప్రెగ్నెన్సీ అని ఇచ్చారు.
అది. సో మీకు పీసీఓడి నీటి బుడగలు ఉన్నా కూడా మనం ఎక్కడ ఆపరేషన్ చేయలే,
చేయలేదు సార్. ఓన్లీ ట్యాబ్లెట్లు ఇంగ్లీష్ మందులతోనే వచ్చేసింది సార్.
వచ్చేసింది. మీకు కూడా వయసు నలభై సంవత్సరాలు.
అవును సార్.
నలభై సంవత్సరాల వయసు అయితే ఎక్కడైనా సరే పెళ్ళి ఎనిమిదేళ్ళు అయితే ఎక్కడైనా ఏం చెప్తున్నారు? ఐవీఎఫ్కి వెళ్ళాలి, వయసు అయిపోయింది అని చెప్తున్నారు.
అవును చెప్తున్నారు సార్. చెప్పారు సార్, నాకు కూడా చెప్పారు చాలామంది అక్కడికి వెళ్ళండి అని. నేను అక్కడికి వద్దని నేను ఇట్లా మామూలుగా ట్రీట్మెంట్ ఇచ్చే డాక్టర్లే లేరా అని అనుకునేవాడిని సార్. చాలాసార్లు ఫీల్ అయ్యాను, దీనికి మార్గం లేదా, దేవుడు చూపిడా అనుకునేవాడిని. మా బంధువుల్లోనే ఒకరు ఇక్కడికి వచ్చి చూపించుకున్నారు, వాళ్ళకు ఓకే అయింది. వాళ్ళకు ఓకే అయిన ద్వారా తర్వాత నేను యూట్యూబ్ ద్వారా చూశాను, నాకు నమ్మకం కలిగింది. ఇక్కడికి వచ్చి ఫోర్ మంత్ ట్రీట్మెంట్ తీసుకున్నాక మాకు ఓకే అయింది. అదే వైఎస్ doctor Y S బాబు మ్యాజిక్ ఫార్ములా.
సో నలభై సంవత్సరాలు వయసు ఉన్నా కూడా ప్రెగ్నెన్సీ తెప్పించుకోవచ్చుగా.
ఈసారి నమ్ముకొని ఎవ ఎంతమంది వచ్చినా కూడా వాళ్ళకి సక్సెస్ చేస్తాడు. నమ్మి రండి, ఎక్కడున్న వాళ్ళైనా సరే చూస్తాడు.
కడప నుంచి వచ్చారు నమ్మి, మీరు కడప నుంచి వచ్చారు.
అవును సార్. అవును సార్.
So doctor Y S Babu magic formula, నలభై ఏళ్ళ వయసు ఉన్నా కూడా ప్రెగ్నెన్సీ తెప్పించగలదు మందులతో.
అవును సార్. మందులు
పీసీఓడీలు ఉన్న లాపరోస్కోపీ లేకుండా, ఆపరేషన్ లేకోకుండా మందులతో సరిచేసి నెలలు వచ్చేటట్టు చేసి ప్రెగ్నెన్సీ వచ్చేటట్టు చేస్తుంది. పీసీఓడి ఉండి ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉండి ఎనిమిది సంవత్సరాలు బాధపడిన మీకు కూడా జస్ట్ నాలుగు నెలల మందులతో ప్రెగ్నెన్సీ వచ్చేసింది.
వచ్చేసింది సార్. చాలా సంతోషంగా ఉంది సార్.
అది <laughs> సరే, కడప నుంచి వచ్చి నమ్ముకుని వచ్చారు. ఎవరో రిలేటివ్స్ చెప్పారు కదా, నా దగ్గర వాడిన వాళ్ళు చెప్పారు, వాళ్ళు చెప్పబట్టి మీరు ఇక్కడ వరకు వచ్చేసారు.
అవును సార్. అవును సార్. చెప్పిన తర్వాత యూట్యూబ్లో కూడా చూశాను సార్.
వాళ్ళకిలాగా యూట్యూబ్లో కూడా వీడియోలు వాళ్ళు చెప్పారు ఇట్లా
చూసి నాకు నమ్మకం కలిగింది సార్.
ఇలా సక్సెస్ వీడియోలు డైలీ రోజు ఒక సక్సెస్ వీడియోని పెట్టే డాక్టరు ఎవరు లేరు.
చూశాను సార్. లేదు
రోజుకి పది ఐవీఎఫ్లు చేసే డాక్టర్లు ఉన్నారు, కానీ రోజు ఒక సక్సెస్ వీడియోని పెట్టగలిగి ప్రెగ్నెన్సీ వస్తుందని పెట్టగలిగిన డాక్టరు లేరు.
లేదు సార్.
ఒక్క డాక్టర్ వైఎస్ బాబు ఒకరే.
అవును సార్. అదే YS magic formula sir.
PCOD PCOD ఉంటే ఆపరేషను లాపరోస్కోపీ అనేవాళ్ళే తప్ప మందులతో పీసీఓడిని సరిచేసి ప్రెగ్నెన్సీ ఇచ్చే డాక్టర్ కూడా లేరు.
లేరు సార్.
డాక్టర్ వైఎస్ బాబు ఒక్కడే.
ఎవరు పట్టినా ఆపరేషన్ చేయించుకోండి అనే వాళ్ళే తప్ప లక్షలు లక్షలు గుంజుతారే తప్ప ఇట్లా నార్మల్ ట్రీట్మెంట్ ఇచ్చే వాళ్ళే లేరు సార్.
ఏం ఫలితం లేదు. ఆపరేషన్ చేయించుకున్నా మళ్ళీ రెండు మూడు నెలల్లో నీ పీసీఓడి నీ దగ్గరే ఉంటుంది.
మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది.
మామూలే. ఏంది మరి మార్పు ఏమొచ్చిందయ్యా అంటే నీ అకౌంట్లో వచ్చే డబ్బులు మా డాక్టర్ గారి అకౌంట్లోకి వెళ్తాయి, అంతే, ఏం మార్పు లేదు.
టైం వచ్చింది, లేట్ అయింది కదా, మళ్ళీ వచ్చేసింది, మళ్ళీ చేయించుకోండి అని చెప్తారు సార్.
అవి నీటి బుడగలు అనేవి వస్తూ ఉంటాయి. లోపల కింద ఉన్న హార్మోన్ల సెగను తగ్గించాలి. సెగ ఉంటే పైన బుడగలు వస్తూనే ఉంటాయి. కుండలో నీళ్లు పెట్టి కింద పొయ్యి కింద సెగ పెడితే నీళ్లు వేడెక్కాక బుడగలు వస్తాయి. వాటిని పిన్నిస్తో నువ్వు ఎన్నిసార్లు గుచ్చినా కాల్చినా మళ్ళీ వస్తూనే ఉంటాయి.
అలాగా చేశారు సార్. నాకు లోపల తీసుకెళ్ళి చూపించారు సార్, ఏ బుడగలు అని వాళ్ళు చూపించారు సార్ నాకు.
బుడగలు చూడటం కాదు, బుడగలు తగ్గించాలి. వాళ్ళు తగ్గించాలి.
వాళ్ళు అదే బటన్ ఆపరేషన్ ద్వారా చేసే అవి చూపించారు.
తగ్గించడం ఎలాగా?
కానీ అదేం నాకు రిజల్ట్ చూపించలేదు సార్,
లాప్రోస్కోపీ చేయించారు, బుడగలు చూపించారు, దాన్ని కాల్ చేశారు. ఏం ఉపయోగం? బుడగలు వస్తూనే ఉంటాయి, మళ్ళీ వచ్చేసినాయి.
ఏం చూపించలేదు.
దాన్ని మనం ఏం చేసాం, ఇది హార్మోన్ల సెగ, కింద ఉన్న పొయ్యిలో ఉన్న సెగను ఆపాలి, హార్మోన్ల సెగను ఆపాలి, అప్పుడు బుడగలు ఆగుతాయి. ఇక్కడ కూడా అంతే, ఆ సెగను ఆపాం.
అదే మీరు చెప్పినాక నాకు నమ్మకం కలిగింది సార్.
<laughs> రెండు గంటలు కూర్చోబెట్టి చెప్పాం, ఇట్లా చెయ్యొచ్చయ్యా, మందులతో సాధించవచ్చు.
మీ మాటిని నేను నమ్మాను. అవును సార్, ఐదు రెండు నుంచి ఐదు వరకు విన్నాం సార్ ఆ రోజు. మీ మాటలు నాకు బాగా నమ్మాను సార్ నేను.
నమ్మారు. చక్కగా యాభై రెండు టెస్టులు చేయించుకున్నారు. ఆ టెస్టులు చేయించుకుని మీరు ఊరు వెళ్ళిపోయినా మీరు ఆ కడప నుంచి మళ్ళీ మళ్ళీ రావాలంటే ఇబ్బంది అని చక్కగా కొరియర్ ద్వారా మందులు పంపించాం.
కాల్ చేశారు, కాల్ చేసిన ఫోన్పే చేశారు. అవును సార్, అవును సార్,
టెలికాలర్ నెంబర్లు ఇచ్చాం. ఆ నెంబర్లో రా రిపోర్ట్లు రాగానే మీకు ఇన్ఫార్మ్ చేశారు.
నిజే సార్,
మీకు ఈ మందులకి ఎంత అమౌంట్ అవుతుంది అది గూగుల్ పే ఫోన్పే చేయించుకుని ఆ అమౌంట్కి తగ్గట్టుగా మీకు మందులు అనేది మీకు కొరియర్లు పెట్టేశాం.
అవును సార్,
చక్కగా మీరు రాకుండానే, మీకు శ్రమ లేకోకుండానే మీకు మందులు అందేటట్టు కూడా చేశాం.
చేశారు సార్.
తర్వాత నాలుగు నెలలు కోర్సు అయిపోయిన తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చాక కూడా భారీగా రావక్కర్లేదు, అక్కడ దగ్గరలోనే డాక్టర్ దగ్గర చూపించుకోండి, అక్కడ స్కానింగ్లు తీయించుకోండి, బ్లడ్ టెస్ట్ చేయించుకోండి అన్న అవన్నీ చేయించారు. పాజిటివ్స్ వచ్చినాయి, ప్రెగ్నెన్సీ ఉందని వచ్చింది.
అవును సార్,
వచ్చాక ఇక్కడ ఇప్పుడు మిమ్మల్ని రమ్మన్నాం. ఆ మందులు తీసుకెళ్ళాలి. ఏ క్రిములు అయితే ఉన్నాయో, ఏ హార్మోన్లు అయితే లోపం ఉందో, ఒక భూమిలో మొక్క మొలవాలంటే ఆ విత్తనాన్ని పురుగు తినకూడదు.
నిజమే సార్.
ఒకవేళ మొక్క వచ్చినా మొక్కని పురుగు నాశనం చేస్తే చీడాపీడ పైరు నాశనం, అబార్షన్ అయిపోద్ది. అలాగే ఒక విత్తనం భూమిలో పెరగాలంటే భూమిలో సారం ఉండాలి, ఎరువు ఉండాలి.
ఎరువు ఉండాలి సార్,
యూరియా, నత్రజని, భాస్వరం లాగా ఎరువులాగా ఇక్కడ హార్మోన్ ఉండాలి. హార్మోన్ లేకపోతే విత్తనం మొలకెత్తదు. ఒకవేళ హార్మోన్ అయిపోతే మొలిసిన మొక్క కూడా ఎండిపోద్ది, చచ్చిపోద్ది, అబార్షన్.
నిజమే సార్.
అందుకే జాగ్రత్తగా ఉండాలని చెప్పి అక్కడున్న డాక్టర్లు కొంతమంది మీకు ఇవన్నీ చెప్పలేదు, సరి చేయలేదు, ఏదో ఆపరేషన్ అన్నారు, ఐవీఎఫ్ అన్నారు, అవి కానిచ్చేశారు, అయిపోయినాయి, మీకు పనికిరాల.
చెప్పలేదు సార్,
ఇక ఏం చేయాలరా భగవంతుడా అనుకున్నప్పుడు నేను కనిపించాను. చక్కగా మీకు మందులతో నాలుగు నెలల్లో మీ బిడ్డ మీ పొట్టలోకి వచ్చేటట్టు చేశాను.
చేశారు సార్.
అది doctor Y S Babu magic ఫార్ములాకి జై.
Magic formula అందరూ నమ్మండి, ఇక్కడికి వచ్చి చూపించుకోండి.
<laughs> అది. సో మిమ్మల్ని మీకు ఎలా అయితే ఒక స్నేహితుడు ద్వారా దేవుడు నా గురించి తెలియజేశాడో, అలాగే మీరు కూడా ఇంకిట్లా బాధపడుతున్న ఎంతోమందికి
నేను ఆల్రెడీ ఇప్పటికీ ఇద్దరు ముగ్గురికి చెప్పాను, వాళ్ళు కూడా దగ్గరలో రావచ్చు.
ఎంత అలాంటి వాళ్ళకి దేవుడు ఒక యూట్యూబ్ వీడియో ద్వారా తెలిసేటట్టు చేస్తాడు. రోజు లక్షల్లో ఉంటాయి యూట్యూబ్లో వీడియోలు, అయినా ఈ వీడియో చూస్తున్నారు వాళ్ళు అంటే అర్థం ఏంటి?
నిజమే,
దేవుడు మన వీడియో వాళ్ళకి చూపించాడని అర్థం.
యూట్యూబ్ ద్వారా అందరికీ తెలిసిపోతుంది.
అది ఆ దేవుడు
వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములా చూడండి, వీడియో చూసి అందరు రండి.
వాళ్ళ దా వాళ్ళ పడిన బాధని ఆ దేవుడు కరుణించి ఆ పడిన బాధని చూడలేక వాళ్ళకి ఒక మార్గం చూపించాలనుకుంటే మన వీడియో కనపడుతుంది వాళ్ళకి. లేకపోతే లక్షల్లో వీడియోలు అప్లోడ్ అవుతాయి, డౌన్లోడ్ అవుతాయి, యూట్యూబ్లో కనపడదు మన వీడియో.
నిజమే సార్,
అది ఏది ఏమైనా మనల్ని నమ్మారు, కడప నుంచి వచ్చారు, మనం చెప్పినట్టుగా యాభై రెండు టెస్టులు చేయించుకున్నారు. ఎక్కడా రానిది, ఎనిమిది సంవత్సరాల నుంచి రాని ప్రెగ్నెన్సీ, లాప్రోస్కోపీలు చేసినా రాని ప్రెగ్నెన్సీ మన దగ్గర న్యాచురల్గా మందులతో నాలుగు నెలల్లో వచ్చేసింది.
అవును సార్.
ఇప్పుడు అది నిలబెట్టుకోవడానికి మందులు తీసుకెళ్ళడానికి మన దగ్గరికి వచ్చారు.
అవును సార్.
మీరు తెచ్చుకోవడమే కాకుండా ప్రెగ్నెన్సీని ఇలా స్నేహితుల ద్వారా, బంధువుల ద్వారా, వీడియోల ద్వారా నాకు తెలిసింది, నలుగురికి తెలియాలి. మిగతా నలుగురు కూడా ఇట్లా ఈ ఐవీఎఫ్లని ఆపరేషన్లని డబ్బులు వృధా చేసుకుని శరీరం గుల్ల చేసుకోకూడదు. మరి వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఇలాంటి మార్గంలో ప్రెగ్నెన్సీ తెచ్చుకోవాలనే మంచి ఉద్దేశంతో ముందుకొచ్చి వీడియో ఇచ్చారు. మీకు అభినందనలు.
నమస్కారం సార్.
శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు. All the best. ఈ గర్భిణీ సంబంధించిన ఆహారం సంబంధించిన బుక్ ఇస్తున్నాను, ఇది తీసుకోండి. ఇన్నాళ్ళు ఏంటంటే సంతానం లేకపోయినప్పుడు మనం ఒక బుక్ ఇచ్చాం, మీరు అమ్మా నాన్న కాగలరని, ఏం తినాలి ఏం తినకూడదని.
అవును సార్. తీసు అవును సార్.
ఇక గర్భిణీ అయింది కాబట్టి గర్భిణీ స్త్రీ ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలా మరి ఉండాలి, నార్మల్ డెలివరీ అవ్వాలంటే ఏం టిప్స్ పాటించాలి, మరి బిడ్డని ఏపుగా ఎదగాలంటే ఆహారమే మార్గం. భూమిలో మొక్క ఏపుగా ఎదగాలంటే ఎరువు, అలాగే ఎరువు లాంటిది ఆహారం.
అవును సార్.
ఎలాంటి ఆహారం తీసుకుంటే బిడ్డ చక్కగా ఎదుగుద్ది, మంచి పండంటి బిడ్డ బయటకు వస్తుంది అనే దాని గురించి రాశాను. అవి ఫాలో అవ్వండి. Okay, right.
సరే సార్. సరే సార్.